నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణకు సంబంధించి ఆగిపోయిందని కూటమి ప్రభుత్వం చెప్తాంది. అదే జరిగితే చాలా మంచి పరిణామం. కూటమి సర్కారు చాలా గొప్ప ప్రయత్నం చేసిందని అభినందించక తప్పదు. అయితే మంచి జరిగితే మాత్రము చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు మంత్రి అయినటువంటి లోకేష్ ఘనతని, వివాదాలకైతే pawankalyan ముందుకు పెట్టడం ఒక సంప్రదాయంగా కొన్ని రోజులుగా వస్తున్న సంగతి మనం అందరం గమనిస్తున్నాం. తాజాగా విశాఖ ఉక్కుకు సంబంధించి కూడా అదే సంప్రదాయం కొనసాగుతోంది. అది ఎట్లా ఉందో చూద్దాం మనం ఒకసారి. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలను గమనిస్తే అసలు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆగడంలో కానీ, ఆ పరిశ్రమకు నిధులను తీసుకురావడంలో కానీ pawankalyan శ్రమ ఏమీ లేదన్నట్టు చూపే ప్రయత్నం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక రకంగా ఇది janasena అని pawan కళ్యాణ్కు షాక్. ధృతరాష్ట్ర కౌగిల్లో తామున్నామని pawan కళ్యాణ్తో పాటు janasena సైనికులు గమనించాల్సిన ఆవశ్యకతను ఈ కథనాలు తెలియజేస్తున్నాయి. నేను వీటికి సంబంధించి వీడియోలో డిస్ప్లే కూడా చేస్తాను. అట్ the same time నేను దాంట్లో వివరించే ప్రయత్నం చేస్తాను. ఈనాడులో ఫస్ట్ పేజీలో చిన్న ఇండికేషన్ ఇచ్చినారు. ఏమని? ప్రైవేటీకరణ చేయం, పునర్నిర్మిస్తాము, 2-3 నెలల్లో కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాం, విశాఖ ఉక్కు కోసం యువనేత లోకేష్ చాలా కష్టపడ్డారు. ఈ మాట అన్నింది కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి. ఇంకా రన్నింగ్ మ్యాటర్ లేకపోతే, విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్యాకేజ్ సాధించడంలో రాష్ట్ర విద్య, IT శాఖల మంత్రి లోకేష్ ప్రయత్నం కూడా ఎంతో ఉందని కేంద్ర ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి పేర్కొన్నారు. విశాఖ ఉక్కును కాపాడుకునేందుకు లోకేష్ చాలా తపన పడ్డారన్నారు. ఆయన అనేక సందర్భాల్లో ఆ విషయాన్ని ప్రస్తావించారు. విశాఖ ఉక్కును పరిరక్షిస్తామని తెలుగు ప్రజలకు తన తండ్రి హామీ ఇచ్చారని, దాన్ని నెరవేర్చేందుకు సహకరించాలని లోకేష్ అనేకసార్లు విజ్ఞప్తి చేశారు అని కేంద్ర మంత్రి కుమారస్వామి అన్నట్టు ఈనాడులో వచ్చింది. ఇంకా లోపలికి పోతే కథనంలోకి, pawan kalyan ప్రస్తావనను ఊరికే మొక్కుబడిగా చేసినారు. విశాఖ ఉక్కుకు కేంద్రం నుంచి ఆర్థిక సహాయం సాధించడంలో డైనమిక్ ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, యువనేత లోకేష్ చేసిన కృషికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను అని కేంద్ర మంత్రి అన్నట్టు ఈ కథనంలో పేర్కొన్నారు. సరే, ఇది ఈనాడు. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి పోతే, ఉక్కుకు ఆర్థిక ప్యాకేజీ, మోదీ బహుమతి ఇది, చంద్రబాబు లోకేష్ ఉక్కు సంకల్పం అని బ్యానర్ కథనం. విశాఖ ఉక్కు గురించి మాట్లాడడాన్ని, లోకేష్ మాట్లాడడాన్ని నేనైతే ఎప్పుడు చూడలేపా. pawan kalyan మాత్రం వాళ్ళ సభల్లో పాల్గొన్నాడు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను మనము అందరం కలిసి అడ్డుకుంటామని అని ఆయన బహిరంగ సభా వేదికగా చెప్పినాడు. కార్మిక నాయకులతో కలిసి ఆందోళనలో పాల్గొన్నాడు. అట్లనే మోడీ, అట్లనే అమిత్ షా గారితో ఢిల్లీ వెళ్ళి మాట్లాడిన సందర్భాలను మనం చూసినాం. ఉన్నట్టుండి లోకేష్ గారు ఎట్లా ఊడిపడినారో ఏమో అనే ఒక చర్చకు తెరదీసింది. ఇప్పుడు 11,400 కోట్ల ప్యాకేజీ కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుకు ప్రకటించింది. అది అభినందనీయమే. ఏదో ప్రాణం పోయే వాళ్లకు కనీసం కాసింత నీళ్లు పోసినట్టు అయిపోయింది. ప్రధానంగా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆగాలంటే మైన్స్ని కేటాయించాలా అనేది కార్మికులు, కార్మిక సంఘాల నాయకుల డిమాండ్. ఆ పని జరగడంలే. ఆ పని చేయకుండానే విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆగుతుందని కేంద్ర మంత్రులు, ప్రధానమంత్రులు అందరూ చెప్తాంటారు. మరి ఎట్లా సాధ్యమో ఏమో అది ఆ దేవునికే తెలియాల. కానీ కనీసం జరిగిన ఈ మంచికి pawan kalyan పాత్ర కూడా ఉందనే మాట అందరికీ తెలిసేలా tdp అనుకూల మీడియా ప్రచురించకపోవడం, తెలియజేయాలనే ఒక ప్రయత్నం చేయకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ గారిని హైలైట్ చేయడాన్ని మనం గమనించాలా. ముఖ్యంగా లోకేష్ గారు అట్లనే చంద్రబాబు గారు వాళ్ళ నాయకత్వాన్నే ప్రజల దృష్టిలో హీరోలుగా చూపే ప్రయత్నాన్ని janasena నాయకులు గమనించాలా. ఎందుకంటే కూటమిలో మిత్రపక్షంగా ఉండేది జనసేనే.
మంచి జరిగితే janasena పాత్ర కూడా ఉందని తెలియజేస్తేనే కదా వాళ్ళకు కొంత ఏదైనా ఊరటనిచ్చే విషయము. అట్లా కాకుండా మంచికంతటికీ చంద్రబాబు గారు లోకేష్ కారణమైతే మరి వివాదాలకు మాత్రమే లోకేష్ గారు కారణమయ్యే పరిస్థితిని మనం చూస్తున్నాము. ఈ రాజకీయ పరిణామాలు అంటే ఇలాంటి ధోరణి రాజకీయంగా pawan kalyan గారికి నష్టం కలిగిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు.